ఫ్యాబ్రిటెక్ ఇండియా ఇన్నోవేటివ్ రూఫింగ్ సొల్యూషన్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఫ్యాబ్రిటెక్ ఇండియా చైర్మన్ తాటిపాముల మాధవి, డైరెక్టర్ మధులతో కలిసి గ్రేటర్ వరంగల్ పరిధి అరవై division Vaddepalli hundred feet road G B S భవన్లో ఫ్యాబ్రిటెక్ ఇండియా కార్యాలయాన్ని ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఫ్యాబ్రిటెక్ ఇండియాలో innovative roofing solution, tensile polycarbonate stretch ceiling అధునాతనంగా ఏర్పాటు చేశారన్నారు. హనుమకొండ, కాజీపేట పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాబ్రిటెక్ ఇండియా డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
కంపెనీ పేరు. ఇది ఇప్పుడు మేము హైదరాబాద్లో ఆల్రెడీ పది టెన్ ఇయర్స్ నుంచి అక్కడ వర్క్ చేస్తున్నాము. అక్కడ టెన్సైల్ క్యానపీస్ చేస్తాము. ఇక్కడ వరంగల్లో వచ్చేసి ఇది మన స్ట్రెచ్ సీలింగ్ అనేది లాంచ్ చేద్దామనేసి చేశాము. ఇది ఒక ప్రీమియం ప్రోడక్ట్. మనకు టోటల్ ఫిలిం ఇంకా లైటింగ్స్ మొత్తం ఇంపోర్టెడ్ ఉంటున్నాయి. దీంట్లో మనకు ట్రాన్స్లేట్ అని చెప్పేసి ఉంటుంది, అంటే ప్లెయిన్ వైట్ ఉంటుంది, ప్రింటెడ్ ఉంటుంది. ప్రింటెడ్ మనకు ఏది ప్రింట్ కావాలంటే అది చేసిస్తాము. తర్వాత లైటింగ్స్లో వచ్చేసి మీకు సాలిడ్ ఒకటే లైట్ ఉంటుంది. దాని తర్వాత ట్యూనబుల్ లైటింగ్ వస్తుంది. తద- తర్వాత మీకు ఆర్జీబీ అని చెప్పేసి వస్తుంది. అంటే లైటింగ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మనకు బెడ్రూమ్స్ కానీ లేదంటే కమర్షియల్ ఏరియాస్లో కానీ బాగా యూస్ఫుల్ ఉంటుంది. ఇది కొత్త ప్రోడక్ట్ ఇది.
ఇప్పుడు పబ్లిక్ లగ్జరీ లైఫ్కి అలవాటు అయింది బాగా. అయితే బాగా స్ట్రెస్ ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి కొంచెం ఎనర్జీ ఉండాలంటే ఇది ఎంతవరకు పనిచేస్తుంది అన్న?
అంటే వాళ్ళ మూడ్స్ అనేది చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఒకసారి రిలాక్స్ అయ్యి ఏదన్నా మన ఇంట్లో కొత్తదనాన్ని చూసినప్పుడు ఆ మైండ్ సెట్ అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. సో దాని గురించి అని చెప్పి ఇలాంటి కొత్త కాన్సెప్ట్స్ లాంచ్ చేస్తున్నాం.
మీరు ఉద్యోగులకు, వ్యాపారస్తులకు ఇచ్చే సందేశం ఏంటి దీని ద్వారా?
అంటే ఇది వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా వాళ్ళకు ఒకసారి వచ్చి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. దాన్ని బట్టేసి వాళ్ళు they can plan.
Cost ఎంత ఉంటుంది?
కాస్టింగ్ అనేది ఇది సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వెళ్తుంది పర్ ఎస్ఎఫ్టీ. ఇంకా వాల్ పేపర్స్ అనేది మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ అవుతుంది. వాల్ పేపర్స్ కూడా మనకు యూవీ ప్రింటింగ్ వస్తుంది. నార్మల్ ఫ్లెక్స్ ప్రింటింగ్ అలాంటివి కాకుండా యూవీ ప్రింటింగ్ ఇస్తారు.